హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూసారా, ఇది వచ్చేసి మా ఇంట్లో వంకాయ చెట్టు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఒకటే చెట్టు. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. చూడండి పంగలేసింది, మంచిగా పూలు వచ్చింది. చూడండి కాయలు కూడా కాసినాయి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కటే చెట్టు ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా ఉందో. మళ్ళీ దీనికి ఎలాంటి మందులు కానీ ఏవి కొట్టాం ఫ్రెండ్స్. ఇది చూడండి బాగా పూత పూసింది. చూడండి పిందెలు కూడా ఉన్నాయి ఇంకా. మేమైతే కాయలు పెద్ద పెద్ద కాయలు అయితే తెంపామన్నమాట. ఈరోజే ఫస్ట్ టైం అనమాట. అయ్యో చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చూడండి ఇంకా ఇంకా ఉంది, ఇంకా చిన్నగా ఉందని తెంపలేదు. చూడండి మందు లేని కాయ ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఈ వంకాయ. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Okay friends, bye friends.